చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. సో మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. పెన్షన్ల పంపిణీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. పెన్షన్ల పెంపుపై కసరత్తు, ఏప్రిల్ నుంచి లెక్క కట్టి ఇస్తామని హామీ ఇచ్చారు కాబట్టి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు పంపిణీ, జూలై ఒకటిన ఏడు ఏడు వేల రూపాయల పంపిణీకి సన్నాహాలు. సో సామాజిక భద్రతా పెన్షన్ల పెంపుపై అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపును ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని హామీ అయితే ఇవ్వడంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దివ్యాంగులకు ఆరు వేల రూపాయల హామీ అయితే ఇచ్చారు. జూలై ఒకటి నుంచి తేదీని అందిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది పింఛన్దారులు అయితే ఉన్నారు. వీరికి పింఛను నగదు చెల్లించేందుకు గాను నెలకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే అవసరం అవుతాయన్నమాట. ఏప్రిల్ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతున్నారు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతున్నారు. అయితే ఇక్కడ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు సంబంధించి ఒక్కొక్క వెయ్యి పెంచారు కాబట్టి దానికి జూలై ఒకటిన ఇచ్చే పెన్షన్కు నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు మామూలు వారికి, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేలు పెన్షను మనకి ఏదైతే ఉందో అది జూలై ఒకటి నుంచి పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే దివ్యాంగులు మొత్తంగా పింఛన్దారులు ఎనిమిది లక్షల మంది అయితే ఉన్నారు. మిగిలిన వారందరూ మామూలు వారు అయితే ఉన్నారు. అంటే ఎనిమిది లక్షల మందికి ఒక్కొక్కరికి నెలకు ఆరు వేల రూపాయలు చొప్పున అయితే ఇవ్వాలి, మిగిలిన వారికి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు చొప్పున ఇవ్వాలి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే యాభై ఏళ్ళకు వర్తింపజేస్తే ఎంతమంది వస్తారు అంటే యాభై వేల పెన్షన్లు ఇక్కడ ఎస్సీలు బీ మనకి బీసీలు అందరికీ కూడా యాభై వేలకి యాభై యాభై సంవత్సరాలకి ఇస్తామని చెప్పారన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఆయా సామాజిక వర్గాల్లో యాభై ఏళ్ళు పైబడిన వారు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వారు ఎంతమంది ఉన్నారు అనే వివరాలు కూడా సమీకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేలు పెన్షన్, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పెన్షన్ అయితే ప్రజెంట్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో మొత్తంగా జూలై ఒకటి నుంచి అదిరిపోతుంది పెన్షన్లకు సంబంధించి డబ్బులు పంపిణీ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.